Babasaheb Ambedkar గారి 134వ జయంతి. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బహుజన వర్గాల, పేద వర్గాల అందరి వాడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కోసం, హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి విజయవాడ నగరం నడిబొడ్డులో మరి 225 అడుగుల యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఏకైక దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం రాజ్యాంగ స్ఫూర్తితో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి నామినేటెడ్ పదవుల్లో, నామినేషన్ వర్కుల్లో, అదేవిధంగా అన్ని విషయాల్లో రిజర్వేషన్లు కల్పించి ఈ వర్గాలను ఆదరించి ప్రేమించి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిపోయిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల మొత్తానికి కూడా అన్యాయం జరుగుతుంది. మరి ఈ వర్గాలను ఆదరించేవారు లేరు. ఈ వర్గాలకి న్యాయం జరగాలంటే, ఈ వర్గాలకి సాధికారత రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. విజయవాడలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం చుట్టూ చెత్తా చెదారం పేర్కొని మరి అక్కడ అసాంఘిక శక్తులన్నీ కూడి ఆ మహనీయుడిని అవమానిస్తుంది. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానిస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక విగ్రహం కాదు, ఒక మహాశక్తి. మరి ఆయన వెనుక ఈ దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. సమాజంలోని అన్ని వర్గాల కోసం, అందరి కోసం, హక్కుల కోసం, సమానత్వం కోసం పోరాడినటువంటి మహాయోధుడు. మరి అలాంటి మహనీయుల్ని ఇవాళ మీరు కక్ష పూజింత వేధించడం కరెక్ట్ కాదు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే కాకుండా ఆయన వారసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కూడా అణచివేస్తున్నారు. మీది పెత్తందారీ ప్రభుత్వం, మీది దోపిడీ ప్రభుత్వం. మీరు దిగిపోయిన రోజే ఈ రాష్ట్రానికి దరిద్రం పోతుందని మేము తెలియజేస్తున్నాం.